यो वै ब्रह्मणो वेद अमृतेनावृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुर्कीर्तिं प्रजां ददुः। भागधेयेनैवैनं प्रणयति ब्राह्मण आरुषेय उद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति। यावतीर्वै देवतास्ता सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्यान्नास्त्रीलङ्कीर्थये देता एव देवता प्रीणाति। पर्याप्त्या अनन्तरायाय सर्वस्तोमोतिरात्र उत्तममहर्भवति सर्वस्याप्ते सर्वस्य जिद्यै सर्वमेव तेन राज्यपट्टाभिषेकसिद्धिरस्तु। तथास्तु।
బచ్చుంపల్లిలో అంటే 50 డివిజన్లో కార్పొరేటరు అరుణమ్మ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి కోరిక మేరకు ఈ బచ్చుంపల్లె ఈ ఏరియాకు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలతో కూడా అనేక సమస్యల మీద విజ్ఞప్తులు తీసుకోవడము, ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము ఏమేం చేయాలా, రోడ్లు, డ్రైనేజీ, అదేవిధంగా శ్మశాన సమస్యలు, ఇవన్నీ కూడా అక్కడక్కడ సంక్షేమ కార్యక్రమాల లోటుపాట్ల గురించి కూడా తెలియడం జరిగింది. అదేవిధంగా సచివాలయం ఎంప్లాయీస్ కూడా తగిన సూచనలు ఇచ్చాము. ఇవన్నీ కూడా ఎక్కడ లోటుపాట్లు లేకుండా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ ఏ కొరత లేకుండా చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, నిధుల కొరత, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసాన్ని కూడా ప్రజలకు వివరించినాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం కూడా, దానివల్ల ఈరోజు మౌలిక వసతుల కల్పనకు రోడ్లు, డ్రైనేజీ దాంట్లో కూడా నిధులు లేక ప్రభుత్వం నుంచి సతమతమవుతూ ఉంది. కార్పొరేషన్ కూడా కష్టాల్లో ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి కొంత సమయం ఇచ్చి ప్రభుత్వాన్ని కొంత సమయం ఇస్తే తప్పకుండా 3 నుంచి 6 నెలల కాలంలో రోడ్డు, డ్రైనేజ్ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పినాం. అదేవిధంగా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు. అంటే ఒక అర్బన్ ఏరియాలో కార్పొరేషన్, అదేవిధంగా ఎమ్మెల్యే ఇద్దరు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా అనుకూలతలు ఉంటాయి. కార్పొరేషన్ ఒకరి వైసీపీ చేతుల్లో పెట్టి ఎమ్మెల్యే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉండడం వల్ల కార్పొరేషన్లో ఏ కార్యక్రమాలు కూడా జరగకుండా ఇక్కడున్న కార్పొరేషన్ పెద్దలందరూ కూడా నిత్యం అడ్డుకుంటూ ఉన్నారు. ఏ పని చేయాలన్నా అధికారం వాళ్ళ చేతుల్లో ఉందని 3 నుంచి 4 నెలల్లో కార్పొరేషన్ కూడా టైం అయిపోతుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి, అప్పుడే అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశాం. తప్పకుండా వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులందరూ గెలుస్తారు, గెలవాల. రైట్. వారి ఆధ్వర్యంలో దాదాపు 500 పైన కుటుంబాలంతా ఈ డివిజన్ పరిధిలో కాదరఖాన్ కోటాలు కావచ్చు, బచ్చుపల్లె, దండు, ఈ ఏరియా, పాలెంపల్లి ఏరియాస్ నుంచి కూడా అన్ని చోట్ల కూడా చేరినారు. రాబోయే రోజుల్లో పార్టీలోకి చేరికలు భారీగా జరుగుతాయి. ఇంకా మీరు చూస్తూ ఉంటారు, వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. ఆయన వార్నింగ్లతో ప్రజలు మరింత విసిగిపోతూ ఉంటారు.
ఈరోజు కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, యువత భవిష్యత్తు కోసము, పారిశ్రామిక రంగం అభివృద్ధి కోసము, మన రాష్ట్ర అభివృద్ధి కోసము నారా చంద్రబాబు నాయుడు గారి కృషి నచ్చి 50వ డివిజన్ కార్పొరేటర్ అరుణ గారు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఆమెతో పాటు దాదాపు 100 కుటుంబాలు వచ్చి పార్టీలో చేరడం జరిగింది. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి ఉత్సాహంగా కడప నియోజకవర్గంలో 50th డివిజన్లో యువకులు, మహిళలు అత్యధికంగా వచ్చి కలవడం జరిగింది. ఇప్పుడు కడపని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరము మన ప్రజల చేతుల్లో ఉంది. రేపు కార్పొరేషన్ను హస్తగతం చేసుకొని ఇన్ని దినాలుగా కుంటుపడిన అభివృద్ధిని మళ్ళా గాడికి తెచ్చి కడపను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. వాళ్లే కూటమి ప్రభుత్వం యొక్క ఈ యొక్క మంచి ప్రభుత్వాన్ని చూసి మంచి ఆలోచనతో వచ్చి ఈరోజు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఎవరు కడప నియోజకవర్గం నుంచి పార్టీలో చేరడానికి వచ్చినా వాళ్ళకి స్వాగతిస్తాము. డెఫినెట్గా అందరి సహకారంతో కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. మాట్లాడతావు రెండు మాటలు.
50వ డివిజన్లోకి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మా వార్డులోని సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామని వారు హామీ కూడా ఇచ్చారు. దానికి కూడా వారికి పూర్తి స్థాయిలో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మా డివిజన్లోని చాలామంది సభ్యులు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోకి మారడం జరిగింది. అలా ఎమ్మెల్యే గారు అందుకు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారు.
ముందుగా పత్రికా విలేకరులకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈరోజు 50 డివిజన్లోని బచ్చుంపల్లె గ్రామానికి ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు అన్నగారికి ఇక్కడికి మా ఊరికి విచ్చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. అలాగే మా వార్డులో ఉన్న దండు కానీ, దండులో శ్మశానాల గురించి కానీ, అలాగే వాటర్ సమస్య కానీ, కాదర్ఖాన్ కొట్టాల్లో ఒక రోడ్డు గురించి కానీ, అక్కడ శ్మశానం గురించి, అలాగే వాటర్ లైన్ గురించి మేము గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము అధికారులకు, ఆ రోజున్న నాయకులు కూడా విన్నవించుకున్నాము. ఆ రోజు అయితే కానీ అవి ఏ విధంగా శాంక్షన్ కాలేదు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అలాగే శ్రీనివాస్ అన్న గారు ఇద్దరు దానికి పూర్తి సహకారం అందిస్తాము అని చెప్పి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో నుంచి సుమారుగా 500 మంది స్వచ్ఛందంగా టీడీపీ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు మాకందరికీ. నెక్స్ట్ జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరేస్తాము అని చెప్పి ధైర్యంగా మేము చెప్పబోతున్నాను. ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు అందరికీ ఒక్కొక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ పత్రికా విలేకరుల తరపున ధన్యవాదములు.
మీరు అటు మేడం దగ్గర అన్న ఇటు
మా డైరెక్ట్గా తీసుకున్నాము.
ఫోన్ పక్కది ఒక నిమిషం బ్రదర్. ఓకే వచ్చే
ధర్మాన్ని ఇంటి మీద రావాలా?
ఓకే బ్రదర్, వచ్చే బ్రదర్, వచ్చే. ఆయన తీస్తున్నా కదా, ఇటు వచ్చేయి సార్. ఒక నిమిషం నాన్న, ఒక్క నిమిషం అన్న. ఓకే సార్, వచ్చే.
వీళ్ళిద్దరా?
ఒక్క నిమిషం.
ఎంతసేపు ఏడ కనపడకుండా
ఫ్యామిలీ ఫోటో చేస్తున్నాను. సైడ్ రండి. కానీ తస్లీం
దండు హీరోలు.
సార్, ఇటు చూడండి అందరూ. Madam, okay madam.
శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాం శతం వసంతాం శతమీద్రాగ్నిः సవితా బృహస్పతిः శతాయుషా హవిషేమం పునర్ధుః ఆహాభిదంత్వా పునరాహాభిదంత్వా సర్వాంగ సర్వం తే చక్షుః సర్వమాయుష్యతే విదం. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం శతమానం భవతి శతాయ పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః సత్యా సంతు యజమానస్య కామాః. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. సత్యా సంతు యజమానస్య కామాః.